CHANDANA COLLECTION'S కి స్వాగతం. 1 గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. 7680800789. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానెల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ గాయ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ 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 కంటి డిజైన్ అండి. చాలా బాగుంది, మీరు చూస్తున్నారు కదా. అండ్ కింద వచ్చేసి మనకి బుట్ట పూసలు ఉన్నాయండి. అండ్ ఫుల్ క్రేజ్ ఉంది. దీని జుమ్కా అంటున్నారు, ఇంత క్యూట్ అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు, ఫుల్ క్యూట్ ఉన్నాయి jhumkas also. And full stock ఉందండి. టుడే మనం ఆఫర్ పెడుతున్నాం, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే రియల్ పిక్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హలో గాయ్స్, మీకోసం తీసుకొచ్చిన లాంగ్ చైన్ అండి. చాలా బాగుంది, మీకు తెలుస్తుంది అంత క్రేజ్ కాబట్టి టుడే మీకు నేను బెస్ట్ ప్రైస్ పోస్ట్ చేస్తున్నాను. చాలా గుడ్గా ప్రైస్ పోస్ట్ చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసుకొని కావాలంటే రియల్ పిక్ కూడా చూసుకోవచ్చు. చాలా బాగుంది finishing also, very good price నేను పోస్ట్ చేస్తున్నాను. హాయ్ గాయ్స్, ఇది రీస్టాక్ వచ్చింది చూడండి. అండ్ చాలా ఉన్నాయి పెండింగ్ గ్రూప్లో. ప్లీజ్ మార్క్ చేస్తేనే టుడే అనేది డిస్పాచ్ అయిపోతుంది. ఫాస్ట్గా మార్క్ చేయండి. ఓన్లీ 200 పీసెస్ ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా మార్క్ చేస్తే అంత ఫాస్ట్గా డిస్పాచ్ అయిపోతాయి. ఓకేనా?